రసింహ పరబ్రహ్మేష్మీ నరసింహ పరబ్రహ్మణీలక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమీలక్ష్మి నరసింహ పరబ్రబ్రహ్మణే ఓం శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమీలక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమో శ్రీలక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమ శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మ ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమ శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమ శ్రీలక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమ శ్రీలక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమ శ్రీలక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమ శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమీలక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమ శ్రీ లక్ష్మీనరసింహ పర లక్ష్మీ నరసింహ ఓం శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమ ఓం శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మే నీలక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమ ఓం శ్రీ లక్ష్మీ నరసింహ శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మే నమ ఓం శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మే నమ ీలక్ష్మీ నరసింహ పరబ్రహ్మే నమ ఓం శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మే నమ ఓం శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమ ఓం శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమ శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమ ఓం శ్రీ లక్ష్మీ నరసింహ శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణ